Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే బిడ్డ, ఈరోజు ఎప్పటిలా కాకుండా నీకు తీయటి వార్తతో నీ ముందుకొచ్చాను. తీయటి వార్తలు నీకు అందచేయటానికే వచ్చాను. కాదు అనకుండా వినుతల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు మనకు చెప్పబోయే సందేశంలో, బిడ్డ, నువ్వు ఎన్నో రోజులుగా పరితపిస్తున్న ఒక విషయం ఇక రానున్న కాలంలో నీకు జరగబోతుంది. నువ్వు జరగదు అని వదిలేసిన ఆ పని తప్పకుండా జరిగి నీ మనసు ఆనందపడేలా ఉంటుంది. అది ఏంటి బాబా, ఇన్ని రోజులు కోరుకున్నా జరగనిది ఇప్పుడు వదిలేసుకున్నప్పుడు జరుగుతుంది అంటున్నావేమో. తల్లి, ఏ దేనికైనా సరే ఒక సమయం సందర్భం ఉంటుంది కదా. అలాగే నీకు జరగాల్సిన ఆ పని, నువ్వు ఇష్టపడే ఆ పని, నీకు సంతోషాన్నిచ్చే ఆ విషయం ఇప్పుడు జరగబోతుంది. ఆ సరైన సమయం ఇప్పుడే వచ్చింది. అందుకే ఈ తీయటి వార్త నీ చెవిన వేద్దామనే వచ్చానమ్మా. ఇక ఎప్పటిలా కాకుండా ఇకపై నీకు అంతా మంచి కాలమే జరుగుతుంది. నువ్వు కోరిన కోరిక తీరి నువ్వు సంతోషంగా ఉండే రోజులు రాబోతున్నాయి. నువ్వు శోధనలు, నీకు దుఃఖాలు అని ఏదైతే అనుకున్నావో ఆ రోజులన్నీ మారబోతున్నాయి బిడ్డ. నువ్వు సంతోషం కోసం ఆరాటపడుతున్నావు, సంతోషం కోసం ఎదురు చూస్తున్నావంటే నాకు కొద్దిగా నవ్వొస్తుందమ్మా. అవును ఈ బాబా, నేను సంతోషం కోసం ఎదురు చూస్తుంటే నాకున్న ఇబ్బందులన్నీ తొలగిపోయి కష్టాలు తొలగిపోవాలని కోరుకోవటం నీకు నవ్వొచ్చే విషయమా? ఈ తండ్రికి ఈ బిడ్డను చూస్తే అంత అలుసా అని నువ్వు అనుకోవచ్చు. తల్లి, ఒక్క విషయం చెప్పనా, నువ్వు సంతోషం కోరుకుంటున్నావు, కానీ ఇతరుల దగ్గర నుంచి కోరుకుంటున్నావు. నువ్వు ఆనందం వెతుకుతున్నావు. ఈ లోకంలో ఉన్న వస్తువులతో నువ్వు ఆనందం వెతుక్కుంటున్నావు. కాబట్టి ఒక వ్యక్తి నీ నుంచి దూరమైనప్పుడు నీకు బాధ కలుగుతుంది. నిన్ను హేళన చేసినప్పుడు నీకు ఏడుపు వస్తుంది. నిన్ను కించపరిచినప్పుడు నీకు దుఃఖం కలుగుతుంది. కానీ అదే వ్యక్తి నీతో బాగున్నప్పుడు నీకు సంతోషం వస్తుంది. నిన్ను అనుసరిస్తూ నీ స్నేహాన్ని మర్యాదిచ్చినప్పుడు నీకు ఎంతో ఆనందం కలుగుతుంది. అంటే నీ సంతోషం వేరొకరి దగ్గర ఒప్పడిచినట్టే కదా. వేరొకరి దగ్గర నీ ఆనందాన్ని తాకట్టు పెట్టినప్పుడు నాకు నవ్వురాక ఇంకేమొస్తుంది? అదేవిధంగా నువ్వు కోరుకున్న వస్తువు నీకు అందుబాటులో ఉంటే నువ్వు ఎనలేని ఆనందంగా ఉంటావు. నువ్వు ఇష్టపడిన వస్తువు నీకు ఎలాగైనా చేరినప్పుడు నువ్వు అమితమైన సంతోషంగా ఉంటావు. అంటే ఒక వస్తువు వస్తేనే నీ ఆనందం, ఒక వస్తువు దూరమైతే నీకు దుఃఖం. అంటే నీ సంతోషం, నీ దుఃఖం ఒక వస్తువు పైన మాత్రమే ఆధారపడుందా? ఇవన్నీ చూసి నాకు నవ్వురాక ఇంకేమొస్తుంది?
బాబా ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, నన్ను ఇంతగా ఇట్లాగా చెప్తున్నావేంటి, ఇది నిజమే కదా అంటావేమో. తల్లి, నీకిచ్చిన జీవితం నువ్వు నిన్ను ఒంటరిగా బతికిచ్చాను, నిన్ను ఒంటరిగా పుట్టించి నిన్ను ఒంటరిగా బతకమన్నాను. ఈ లోకంలో నీకు కావలసిన శక్తి సామర్థ్యాలు అన్నీ ఇచ్చి పంపిన నీకు ఆనందం అనేది నీతోనే ఉండాలి. కానీ ఇతరుల కోసమో ఇతరుల వేరే వస్తువుల వలనో నీకు ఆనందం కలిగితే నీ జీవితానికి అర్థమేముందో చెప్పు. నీది నీ జీవితం, నీ జీవితాన్ని నువ్వే ఆనందంగా జీవించాలి. నీ జీవితాన్ని నువ్వే దుఃఖపడాలి. అంతేకాని నీ సంతోషం, బాధ ఇవన్నీ ఇతరుల మీద ఆధారపడటం ఏంటి? విచిత్రం కాకపోతే. ఇతరుల మీద ఆధారపడినప్పుడు నువ్వు ఎన్ని రోజులని ఆధారపడతావు? ఎన్ని రోజులని వాళ్ళు నీకు అనుకూలంగా ఉంటారు? ఎన్ని రోజులని వాళ్ళతో నువ్వు సంతోషంగా ఉండగలవు? కాబట్టి నీ జీవితాన్ని నువ్వు జీవించినప్పుడే పూర్తి సంతోషం. నీ ఆనందం నీతోనే ఉండడం, నీ ఆనందాన్ని నువ్వే సంపాదించుకోవటం నీ జీవితం యొక్క లక్ష్యంగా ఉండాలే కానీ ఇతరుల మీద ఆధారపడవద్దమ్మా. ఇతరుల మీద ఆధారపడి జీవించటం ఈ సాయి బిడ్డకు అందం కాదు తల్లి. నీ జీవితం నువ్వు జీవించు, నీ జీవితాన్ని నువ్వే జీవించాలి. ఇతరుల మీద నువ్వు ఆధారపడకుండా నిన్ను ఎవరైతే ఆప్యాయంగా ఉంటారో, నీ మీద ఎవరైతే నిజమైన ప్రేమ అనేది చూపిస్తారో వారి మీద నువ్వు కూడా పూర్తి విశ్వాసం, అలాగే ప్రేమను, అభిమానాన్ని చూపు. నువ్వు నీకై నువ్వు వెతుక్కొని వెళ్తే హేళనే అవుతావు తల్లి. నిన్ను పుట్టించింది భగవంతుడు, నీకు ఏం కావాలో ఇచ్చింది భగవంతుడే, నీకు ఏం కావాలి అని తెలుసుకున్నది భగవంతుడే. అలాంటిది నీకు ఏం కావాలి అనేది భగవంతుడు తెలియకుండా నీకుంటుందా చెప్పు? ఏది చూపిస్తే దాంతో తృప్తిపడి దాంతో జీవనం అనేది సాగించాలి. ఈ జీవితాన్ని భగవంతుని పాదాల చెంత పెట్టి నీవే శరణం అని వేడుకున్నప్పుడు ఆ భగవంతుడే నీకు దారి చూపిస్తాడు. నీకు భగవంతుడు ఎప్పుడు తోడు ఉండేటప్పుడు నీకు దేనికి కూడా నువ్వు దిగులు పడనవసరం లేదు. మంచైనా చెడైనా అన్నీ ఆయన చూసుకుంటాడు బిడ్డ. ఇప్పుడు నీ బాధకు ఉన్న కారణం ముఖ్యంగా ఒంటరితనం. నువ్వు ఇప్పుడు ఒంటరిగా ఉన్నావు. ఒంటరిగా ఉండటం వల్ల ఇలా నీకు ఎంతెంతో బాధ అనేది అనిపిస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, నువ్వు ఏదైనా ఆలోచించాలి, మంచి నిర్ణయం తీసుకోవాలి అంటే ఒంటరితనమే మంచి సమయం. ఒంటరితనంలో ఎక్కువ ఆలోచనలు వస్తాయి, ఎక్కువ ఆలోచన శక్తి పెరుగుతుంది. నువ్వు ఏం చేయాలి అనేది తప్పకుండా నీకు ఒక నిర్ణయం దొరుకుతుంది. అది వదిలి ఎలా దుఃఖపడాలి, ఎవరు నన్ను వదిలేశారు, ఏది నాకు దొక్కలేదు అని చెప్పి నువ్వు బాధపడుతూ కూర్చొని ఆ ఒంటరితనాన్ని, ఆ సమయాన్ని వృధా చేయవద్దు. ఈ ఒంటరితనం నీకు పొక్కిషంగా దొరికిన ఒక సమయం అనుకో. నీ జీవితానికి ఏది మంచిది, ఎలా చెయ్యాలి అని బాగా ఆలోచించు, మంచి నిర్ణయం తీసుకో. ఎలా వెళ్తే అవకాశం వస్తుందో అలా వెళ్ళటానికి నువ్వు ప్రయత్నించు. ఒక్కటి గుర్తుంచుకో తల్లి, నీ నీకు ఏదైతే భగవంతుడు ఇచ్చాడో అది భగవంతుడికి తెలుసు, ఇది మంచిదా చెడ్డదా అని. నీకు చెడ్డదైతే ఎందుకు ఇస్తాడు చెప్పు? కాబట్టి ప్రతి ఒక్కటి భగవంతుని ఆధ్వర్యంలో జరుగుతుంది అని నమ్ము. ఇప్పుడు నువ్వు బాధపడుతున్న దుఃఖానికైనా, నువ్వు తర్వాత పడే సంతోషానికైనా నీ ఎదురుగా ఉన్న వాళ్ళు నిన్ను హేళన చేశారో లేదా నిన్ను కించపరిచారో నిన్ను బాధ పెట్టారో అని మాత్రం అనుకోవద్దు. వాళ్ళ వల్ల నువ్వు బాధపడవలేదు. భగవంతుడు ఇలా నిర్ణయించాడు కాబట్టి భగవత్ అనుసారం ప్రకారమే నేను ఇలా చేస్తున్నాను అని భగవంతుని మీద భారం వేసినప్పుడు తప్పకుండా ఆయనే నాకు సంతోషాన్ని కల్పిస్తాడు అని నమ్మకం వస్తుంది. భగవంతుని నమ్ముకున్న వాళ్ళు చెడిపోయినట్టు చరిత్ర లేదమ్మా. నిన్ను కించపరిచిన వాళ్ళనో బాధ పెట్టిన వాళ్ళనో తలుచుకుంటూ ఉండకుండా నిన్ను పుట్టించిన ఆ భగవంతుని స్మరిస్తూ ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది. బిడ్డ, అన్నిటికీ ఒకరోజు మార్పు అనేది వస్తుంది. తప్పకుండా ఆ మంచి మార్పు నీ జీవితంలో కూడా వస్తుంది. ఎప్పుడు కూడా తాళం లేని చెవి లేని తాళం అనేది చేయరు కదా. అలాగే సమస్య పరిష్కారం లేని సమస్య కూడా ఉండదు. ఒక తాళంకి చెవి ఎలా తయారు చేస్తారో అలాగే భగవంతుడు ఒక సమస్య ఉన్నది అంటే అందుకు పరిష్కారం ముందే సూచింపబడతారు. అది వెతికే సమయంలోనే ఈ మనుషులు మీలాంటి వాళ్ళు బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటారు. సరిగ్గా ఆ పరిష్కారం ఎలా దొరుకుతుంది, ఎలా అయితే ఈ సమస్య తీరుతుంది అని ఆలోచించకుండా బాధొక్కటే కారణం దీనికి అని చెప్పి బాధపడుతూ కూర్చుంటే ఏం సాధిస్తావు చెప్పు? కాబట్టి ఈ కాలం ఇలానే ఉంటుంది అని చెప్పి నమ్మకుండా మంచి కాలం వస్తుంది, ఆనంద సమయం వస్తుంది అని ఎదురుచూడు. ఎప్పుడు కూడా ఒక నమ్మకమే మనిషిని గెలిపిస్తూ ఉంటుంది కదా. కాబట్టి నీ జీవితంలో కూడా మంచి మార్పు వస్తుందమ్మా. సంతోషకమే సంతోషకరమైన రోజుల్లో నువ్వు అడుగుపెట్టబోతున్నావు. కష్టాలలో మాత్రమే కూరుకుపోయిన నీకు ఇక ఆనందాల వెలుగనేది చూస్తావు. బాధ అనే ఒక బొగ్గులాంటి నల్లటి మబ్బులో ఉన్న నీకు వర్షం లాంటి చినుకు చల్లటి గాలి కూడా తగిలే రోజు వస్తుంది. కాబట్టి దిగులు పడిందే చాలు తల్లి, ఇక అంతా ఆనందకరమైన రోజులు వస్తుందని ఆనందపడు. ఈ మంచి దినాన నీకు ఈ మాటలు చెప్పటానికే వచ్చాను. సంతోషమైన దుఃఖమైన ఈ సాయి దగ్గర పంచుకుంటావు కదా. కాబట్టి ఈ సంతోషాన్ని నీకు రాబోతుందని ఈ తీయటి వార్త నీకు అందచేయటానికే వచ్చాను. ఇక బాధపడింది చాలు తల్లి, ఆనందంగా ఉండు. సంతోషమే నీ జీవితంలో ఇక రాబోతుంది. ఈ సాయి మాట నమ్మకం ఉంచి ఆనందంగా ఉంటావు కదూ. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.